సరే, రైట్. రోహి, లవ్లీ మా మనవరాళ్ళు తెలుసుగా మీ అందరికీ, మన వరాలు. నిజంగా వాళ్ళు చాలా ప్రేమించేవాళ్ళు, ప్రేమించదగ్గ వాళ్ళు. లవ్లీని గురించి ముందు చెప్తాను, తర్వాత రోహి దగ్గరికి వెళ్తాను. లవ్లీ మొట్టమొదటి నుంచి కూడా నాకు కొంచెం అటాచ్మెంట్ ఉండేది, చిన్నప్పటి నుంచి కూడా. తను ఎక్కడ ఏ ఆటపాటలోనో లేకపోతే ఎక్కడ నిద్రపోతున్నా సరే నా గొంతు వింటే గబాలను లేచి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అంతగా నాతో కొంచెం క్లోజ్నెస్ ఉంది. ఒకసారి మా అన్నయ్య చనిపోయినప్పుడు మేము కోడూరు, నారా కోడూరు వెళ్ళాము. మేము వచ్చేసరికి లవ్లీ ఏడుస్తూ బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తుంది. మేము తిరిగి వచ్చేసరికి, ఆ కార్యక్రమం ముగించుకొని తిరిగి వచ్చేసరికి ఏమిటి అని అడిగితే, ఆయన పెద్ద తాతయ్య చనిపోయాడు, రేపు నువ్వు కూడా చనిపోతావు కదా అని బాధేసి దేవుడి దగ్గర ఏడుస్తుందంట. అసలు నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడే దాదాపు 20 ఏళ్ళు అయింది ఆయన చనిపోయి. అంటే ఆమె 4-5 సంవత్సరాల పిల్ల అన్నమాట. అప్పటి నుంచి దేవునిలో ఉన్న వ్యక్తి అన్నమాట ఆమె. దేవుడు అంటే చిన్నప్పటి నుంచి అట్లా భయభక్తులు. నేను అప్పుడు దేవుళ్ళో లేను, మరి ఆమెకెందుకు నాతో ఉండేది, కానీ ఆమెకి మాత్రం, ఆ అమ్మాయికి మాత్రం దేవుడు అంటే ఆ భయభక్తులు ఏర్పాటు చేసి ఉన్నాయి. అంటే పుట్టక అటువంటిది కదా, దైవజనుల పిల్ల కాబట్టి సహజంగా వాళ్ళకి ఆ రక్తంలోనే వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకొని అలా ఉంటారు, సహజంగానే ఉంటారు. నేను 2015లోనే దేవుళ్ళలోకి వచ్చింది. అంతకుముందు నేను దేవుడు అంటే లెక్కలేనివాడిని, లెక్క చేయని వాడిని. అయినా లవ్లీ అంత భక్తిగా ఉండేదన్నమాట. మీకు అందరికీ తెలుసు కదా, 2014లో ఆమెకి భయంకరమైన వ్యాధి రావటం, ఆ సందర్భంలో నేను ఎందుకో దేవుడు గుర్తు రావటం, ఇంకా ఆయన నువ్వు ఆ బిడ్డను బ్రతికించదలుచుకుని బ్రతకదని చెప్పారు డాక్టర్సు. నువ్వు కానీ మరి నువ్వేందో గొప్ప శక్తిమంతుడు అట, ఆశ్చర్యాలు చేస్తావంట, అద్భుత కార్యాలు చేస్తావట, మరి నువ్వు కానీ మా అమ్మాయిని బ్రతికించితే నీ సేవ చేస్తాను పో అన్నాను నేను. ఆయన నిజంగానే నమ్మాడు. నమ్మాడేం లేదు, నేను చేస్తున్నాలే. అలా ఆ పిల్లను బ్రతికించాడు, నన్ను తన సేవలో పెట్టుకున్నాడు. నిజంగా నేను అనుకుంటాను, ఆనాడు ఎప్పుడో 2024 సంవత్సరాల క్రితం క్రీస్తుగా దేవుడు ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల కోసం ఆయన శిలువ మీద మరణించాడు కదా. ఆ విధంగా ఒక్క ఆత్మనైనా రక్షించటానికి ఆమె ఆ విధంగా దేవుడు ఆమెను ఉపయోగించుకున్నాడని నేను ఇప్పుడు అనుకుంటాను, అప్పుడు అనుకోలేదులే, ఇప్పుడు అనుకుంటాను. నన్ను రక్షించటానికి, నన్ను తన సేవకు ఉపయోగించుకోవటానికి ఒక వ్యక్తిని దేవుడు ఉపయోగించుకున్నాడు. ఆ వ్యక్తి మా లవ్లీ కావటం నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను అన్నమాట. ఆ విధంగా రైట్, ఓకే, ఆ విధంగా లవ్లీ నా కోసం ఇప్పటికి కూడా నేను ఎక్కడుండా నా దగ్గరికే వస్తుంది. నేను వచ్చి అక్కడ చెప్పులు ఇడిసి ఎవరితోనైనా మాట్లాడుతుంటే నా మాటను గుర్తించి వెంటనే బయటకు రావటం జరుగుతూ ఉంటుంది. అంతగా నేను లవ్లీ చేత ప్రేమించబడ్డాను. నేను ఎంత ప్రేమిస్తానో నాకైతే తెలియదు, కానీ నా అంతకంటే ఎక్కువగా నన్ను చాలా ప్రేమిస్తుంది. ఏది ఏమైనా ఆ ప్రేమ దేవుని నుంచి వచ్చిన ప్రేమే. అది దేవుడిచ్చే ప్రేమ. దేవునిలో ఉండే వాళ్ళకి సహజంగా ఉండే ఒక గుణం ఏంటంటే ప్రేమించటం. దేవునిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఎదుటి వాళ్ళని ప్రేమించటం అనే గుణాన్ని కలిగి ఉంటారని లవ్లీ ద్వారా నేను నేర్చుకున్నా. నిజంగా అటువంటి లవ్లీ ఈరోజు దేవుని సేవ చేయటానికి ఇష్టపడుతుంది. ఇష్టపడటమే కాదు, డిసైడ్ అయింది. డిసైడ్ అయిపోయి నిన్న మరి మొన్న 27వ తారీఖు అభిషేకం కూడా తీసుకుందంటే ఆ బిడ్డ యొక్క తపన ఎంత గొప్పదో మనకు ఆ బిడ్డ పొజిషన్ మనందరికీ తెలుసు. ఆ బిడ్డ అయినా కూడా ఆ స్థితిలోనే దేవుని యొక్క సేవ చేయటానికి ముందుకొచ్చి అలా సమర్పించుకుందంటే నిజంగా అది గ్రేట్. అన్ని అవయవాలు సరిగ్గా ఉండేవాళ్ళు సేవ చేయటం పెద్ద గొప్ప ఏం కాదు. కొంచెం బైబిల్ చదువుకుంటే ఎవరైనా దేవుడి సేవను చెప్పొచ్చు, దేవుని గురించి చెప్పొచ్చు. కానీ ఆ స్థితిలో ఉన్న ఒక స్త్రీ, ఒక అబల దేవుని సేవ చేస్తానని ముందుకు రావటం అంటే అసలు ఎట్లా చేస్తుంది అని మొట్టమొదటిలో మనం అనుకున్నాం. కానీ వాళ్ళ నాన్నని ఫోర్స్ చేసి సతాయించి మరి పాంప్లెట్లు తీసుకొని ఊరూరు తిరిగి పాంప్లెట్లు పంచింది. కొంత టీమును కూడా ఏర్పాటు చేసుకుందంట. వాళ్ళందరినీ వేసుకొని ప్రతి ఆదివారం సాయంత్రం పూట వెళ్ళి అలా చేస్తూ ఉందంటే తప్పనిసరిగా ఆమె తన జీవితంలో, తన జీవితంలో గొప్ప దైవ సేవకురాలు అవుతుంది, అవ్వాలని మీరందరూ ప్రార్థించాలి. తర్వాత మరి రోహిణి గురించి చెప్పాలంటే నేను అనుకున్నాను, ఏందైనా చదువు అయిపోయింది, మరి ఊరికనే కూర్చోబెడతాడేంది, పెళ్లి చేయొద్దా, పెళ్లి చేయకుండా ఏంటి అంటే చేద్దామనే ఉంది నాన్న అంటాడు. చేద్దామనే ఉంది నాన్న ఏంది, మరి చూడాలి కదా, చూడాలి, ఆ పనిలో ఉండాలి. తల్లిదండ్రుల బాధ్యత, వయసు వచ్చిన ఆడపిల్లని ఇంట్లో పెట్టుకోరు కదా. అందుకని ఆ చదువు అంతా అయిపోయింది కాబట్టి ఇక తర్వాత పెళ్లి చేసి అత్తగారింటికి పంపించడం అనేది మనందరికీ తెలిసిన ఆనవాయితీ అది. అయితే ఒక సందర్భంలో ఒక మంచి సంబంధం వచ్చింది కూడా, మంచి సంస్థ వాళ్ళ సంబంధం కూడా వచ్చింది. వస్తే మరి పాస్టర్ గారికి నేను చెప్పాను, మంచి అంతకంటే మంచి సంబంధం ఎక్కడ దొరుకుద్ది, చేయవయ్యా, మాట్లాడయ్యా అంటే మరి కాదంటుంది, వద్దంటుంది, లేదంటుంది. ఏంది అంటే నువ్వు వాళ్ళు చెప్పినట్టు వింటే నువ్వెప్పుడు చేస్తావయ్యా, ఏం లేదు. ఎందుకు నాకు అనుభవం ఇది. మన్నయ్య కూతురు దేవి ఇట్లానే అనేది, నాకు వద్దని ఏడ్చింది కూడా, ఏడ్చింది లేదు ఏం లేదు, నాలుగు తన్ని పెళ్లి చేసాం, బాగానే ఉండారు. అలాగా చెయ్యాలి కానీ ఇదేంటి అని నేను కొంచెం బాధపడ్డమాట వాస్తవం. నా స్వార్థం ఏంటంటే మనవాళ్ళు ఉండారు, ముని మనవాళ్ళు ఉండొద్దండి. మరి నేను వాళ్ళని కూడా చూడాలనుకుంటాను కదా, వాళ్ళని కూడా చూడాలని, కాకపోతే వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలని నేను అనుకోనులే. ముని మనవాళ్ళు పుట్టారు అన్నంత వరకు చాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఈ ముని మనవాళ్ళని చూడాలని అంత ఆశ నాకు లేదు. కానీ ముని మనవాళ్ళని చూడొచ్చు అని నాకెందుకో ఆశ ఉండేది. అలా మరి రోహికి కూడా తొందరగా పెళ్లి చేస్తే ఓ ముని మనవాళ్ళనో మనవరాలను ఎత్తుకొని అదొక తృప్తి, ఒక తాతగా అదొక తృప్తి నేను పొందుదామని అప్పుడు నేను అనుకునేవాడిని. తర్వాత తర్వాత కొంచెం ఈ వీడియోలు వస్తూ ఉండేవి, మేము చూస్తూ ఉండేవాళ్ళం. వాడు సామేలు ఈ రోహి వచ్చినప్పుడు లైవ్లో వస్తూ ఉంటే నేనును మా ఆవిడ కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం. చూస్తుంటే ఇద్దరు చక్కగా వాక్య పరిచయం చేస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తూ ఉండేది, చాలా బాగా చెప్తున్నారు అనుకుంటూ ఉండేవాడిని. అయితే తర్వాత పాస్టర్ గారిని నేను అడిగినప్పుడు ఏంటయ్యా వదిలేసావేంటి అంటే, నేను ఒక సంవత్సరం వదిలేశాను నాన్న, దేవుణ్ణి అడగమన్నాను, మరి పెళ్లి చేసుకోవాలా లేకపోతే పెళ్లి లేకుండా సేవ చేయాలా అనేది నువ్వు నిర్ణయించుకోవడానికి ఒక సంవత్సరం వదిలేస్తున్నానని చెప్పాను నాన్న. ఒక సంవత్సరం దాకా మనం అడగొద్దులే, నువ్వు కూడా అడగబాకు అన్నాడు. సరేలే, తప్పేదేముంది మరి, ఒక సంవత్సరం ఆగుదాంలే, తర్వాత అయినా చేస్తాడేమోలే అనుకున్నా. అయితే సంవత్సరం అయిపోయిన తర్వాత అందరికీ దర్శనాలు అవే. పాస్టర్ గారికి అదే దర్శనం, పాస్టర్ గారికి అదే దర్శనం. మరి రోహి రాలేదనుకుంటా దర్శనం. రోహి కూడా వచ్చిందా? ఇక నువ్వు సేవ చేయాల్సిందేను, ఇంకా పెళ్ళి అనే మాట ఇక ఎత్తకూడదు అన్నట్టుగా దర్శనాల ద్వారా, అంటే కొన్ని సూచక్రియల ద్వారా లేకపోతే కొన్ని కళల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడని మనందరికీ తెలుసు. కాబట్టి ఆ రకంగా దేవుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు పాస్టర్ గారు కూడా ఇక నాతో చెప్పాడు, ఇలా జరిగింది నాన్న, ఇక మనం ఆ అమ్మాయిని ఒత్తిడి చేయొద్దులే అంటే మంచిదేగా, ఇక తప్పేదేముంది, దేవుడి నిర్ణయాన్ని మనం ఎవరూ కాదంటానికి. అందుకని నేను కూడా ఒప్పేసుకున్నా, బాధ ఏం పడలా, మళ్ళీ నేను ముని మనవాళ్ళు పోతున్నారని నేనేం బాధపడలా, ఒప్పేసుకున్నాను. తర్వాత మొన్న అభిషేకం ఇచ్చారు. అభిషేకం ఇచ్చిన తర్వాత మరి పాస్టర్గా చేయాల్సిందే, పాస్టర్గా చేయటం కాదు నాకు కావాల్సింది. ఇప్పుడెటు ముని మనోళ్ళు మనోరాళ్ళు నాకు రాకపోయినా పర్వాలేదు, రేపు ఆత్మీయంగా కనబోతుంటారు చూడు, వాళ్ళందరినీ నా ముని మనోళ్ళగా ముని మనోళ్ళగా నేను అంగీకరిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా వాళ్ళ భావి జీవితంలో పరిచర్య చేయటం, నిజంగా సేవ అంటే చావు లాంటిదే. సేవకు అంకితం అవుతున్నాము అంటే మనము మరణానికి సిద్ధపడే మనం ఆ సేవలోకి దిగాలి. అది దేవుని నిర్ణయం తర్వాత ఎలా ఉంటుందో, దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందో, దేవుని నడిపింపు ఎలా ఉంటుందో తర్వాత సంగతి. ముందు మనం సేవ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది మనం ఏదో పూల పాన్పులాగానో లేకపోతే పూల మీద నడక లాంటిదో అని అనుకోవటం మాత్రం అది భ్రమ. దేవుడు నడిపించే నడిపింపు విధానాన్ని బట్టి ఆ సేవ ఉంటుంది. ఆ సేవలో మరి ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో ఆటుపోట్లు వస్తాయి. నిజంగా మరి స్త్రీలంటే కాస్త తేలిగ్గా కూడా చూస్తుంటారు పరిచర్య చేసేటప్పుడు, సేవలో ఉన్నప్పుడు. అయితే వీటన్నిటినీ తట్టుకొని నిలబడగలిగే శక్తి దేవుడు వాళ్లకు దయచేయునుగాక.